జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక్కో ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు, నూట ఎనభై ఓట్లు, ఎనభై ఓట్లు, తొంభై ఓట్లు ఉన్నాయి. ఇలా మొత్తం పద్నాలుగు నుండి పదిహేను వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ కొల్లగొట్టడానికి చూస్తుంది. ఒక ఇంట్లో ఇరవై నాలుగు ఓట్లు ఉన్నాయని వెరిఫికేషన్ కోసం వెళ్తే, ఆ ఇంటి యజమాని వీళ్ళు ఎవరో నాకు తెలియదు, ఇవన్నీ దొంగ ఓట్లు అని అంటున్నాడు. ఇంకో ఇంటికి వెళ్లి చెక్ చేశాం, వాళ్ల ఓట్లు ఇంకో దగ్గర ఉన్నాయి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ ఓట్లు అన్ని ఇటీవల నమోదు చేయించారు. ఇలా కొన్ని వేల దొంగ ఓట్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నమోదు అయ్యాయి. ఇవన్నీ ఆధారాలు ఎన్నికల సీఈవోకు ఫిర్యాదులో ఇచ్చాం కేటీఆర్. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒక్కో ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు, నూట ఎనభై ఓట్లు, ఎనభై ఓట్లు, తొంభై ఓట్లు ఉన్నాయి. ఇలా మొత్తం పద్నాలుగు నుండి పదిహేను వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ కొల్లగొట్టడానికి చూస్తుంది. ఒక ఇంట్లో ఇరవై నాలుగు ఓట్లు ఉన్నాయని వెరిఫికేషన్ కోసం వెళ్తే, ఆ ఇంటి యజమాని వీళ్ళు ఎవరో నాకు తెలియదు, ఇవన్నీ దొంగ ఓట్లు అని అంటున్నాడు. ఇంకో ఇంటికి వెళ్లి చెక్ చేశాం, వాళ్ల ఓట్లు ఇంకో దగ్గర ఉన్నాయి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ ఓట్లు అన్ని ఇటీవల నమోదు చేయించారు. ఇలా కొన్ని వేల దొంగ ఓట్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నమోదు అయ్యాయి. ఇవన్నీ ఆధారాలు ఎన్నికల సీఈవోకు ఫిర్యాదులో ఇచ్చాం కేటీఆర్.
ఒక్కొక్క ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు, ఒక్కొక్క ఇంట్లో నూట ఎనభై ఓట్లు, ఇది మొత్తం లిస్ట్ ఉంది మా దగ్గర. ఒక్కొక్క ఇంట్లో ఎనభై ఓట్లు, తొంభై ఓట్లు. ముందు మేము కూడా ఏమనుకున్నాం, అవేమన్నా అపార్ట్మెంట్ లేదో అపార్ట్మెంట్లేమో కాబట్టి ఉన్నాయేమో అనుకున్నాం. కానీ మా వాళ్ళు అక్కడ పోయినారు. పోయి చూస్తే ఇక్కడ మొత్తం లిస్ట్ ఇది మీకు ముందు పెడతాను. మొత్తం కూడితే దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను వేల ఓట్లు, పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా మరి ఒక ఇంట్లో యాభై, ఒక ఇంట్లో తొంభై, ఒక ఇంట్లో రెండు వందల యాభై ఓట్ల చొప్పున అడ్రస్తో సహా ఈ లిస్టు మొత్తం వారికి ఇచ్చాము. పద్నాలుగు పదిహేను వేల ఓట్లు ఈ రకంగా కొల్లగట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేస్తా ఉన్నది. ఇందులో కూడా విచిత్రం ఏంటంటే రకరకాలుగా చేసినారు. ఇది కూడా చాలా తెలివిగా రకరకాలుగా చేసినారు. మేము ఫిజికల్ వెరిఫికేషన్ కోసం పోయినాం. కొన్ని అడ్రస్లు తీసుకొని బూత్ల వారీగా, క్లస్టర్ల వారీగా మేము నిజంగా ఓట్లు ఉన్నాయా లేవా, ఉంటే వీళ్ళు ఏమైనా దొంగ ఓట్లు చేసినారా, ఏం చేయబోతున్నారు తెలుసుకోవడానికి ఫిజికల్గా ఆ ఇంటికి పోయి మరీ చెక్ చేసినాం. చెక్ చేస్తే booth number one twenty five, ఇది చాలా విచిత్రమైన ఒక ఒక అనుభవం మాకు. ఒక ఇంట్లో ఇరవై మూడు ఇరవై నాలుగు ఓట్లున్నాయి. అయితే ఆ ఇంటి యజమాని గారి పేరు నారాయణ గారు. ఆ నారాయణ గారిని పోయి మా వాళ్ళు కలిసినారు. నారాయణ గారు, మరి మీ ఇంట్లో ఇరవై మూడు ఓట్లున్నాయి, దయచేసి మా పార్టీకి వేయండి, మాకు మద్దతు చెప్పండి, కేసీఆర్ గారిని గెలిపించండి అని మేము పోయినాం.